Karimnagar Maneru విద్యా సంస్థల విద్యార్థులకు హైదరాబాద్ టాపర్స్ ఐఐటి వారు శనివారం మెడల్స్, సర్టిఫికెట్లను పంపిణీ చేశారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో టాపర్స్ ఐఐటిలో తరగతుల వారీగా మొదటి మూడు స్థానాల్లో నిలిచిన విద్యార్థులకు బంగారు, రజత, క్యాంస పతకాలతో పాటు సర్టిఫికెట్లను మానేరు విద్యా సంస్థల అధినేత కడారి అనంతరెడ్డి ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉమ్మడి జిల్లాలో ఐఐటి తరహా విద్యా విధానానికి మానేరు విద్యా సంస్థలు శ్రీకారం చుట్టినట్లు తెలిపారు. విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తుకు ఇలాంటి విద్యా బోధన ఎంతగానో దోహదపడుతుందన్నారు. పోటీ పరీక్షల్లో సైతం విజయం సాధించడానికి కూడా ఎంతగానో దోహదపడుతుందన్నారు.
I I T Foundation, we only introduce. And we have started at class. Of course, we taught during nineties, but basically by putting a particular section in the class or in the school, we started in the year two thousand. The foundation is being started by the Ramaiah. You know Ramaiah, A T Ramaiah? Doctor Chokka Ramaiah.